జనగణ మంగళ నాయకుడామపు చరితల నాయకుడా మము పరిపాలించర స్వామి కూడా నవయుగ మేధో శైని కూడా సమయము తెలియని సేవ కూడా యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధ కూడా వైకాడి కూడా सिद्धो वराश्व शान्ति क्वान्ति शन् सोषादु नायकुडा नायकुड मल्ली नुवेरा वाली नव्याङ्घ्रा

పట్టణం ప్రజలకు నమస్కారము ఈరోజు కర్నూలు రోడ్లోని పవర్ ఆఫీస్ ముందున్న అన్నా క్యాంటీన్లో శ్రీ బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ కమిటీ సభ్యుల యొక్క సొంత నిధులతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయబడ్డది రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఆనాటి తెలుగు ప్ర తెలుగుదేశం ప్రభుత్వము దురుపేదల యొక్క ఆకలి తీరుస్తానికి అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి చాలామంది యొక్క మనిషి ప్రజల యొక్క ఆకలి బాధ తీర్చింది తరువాత వచ్చిన ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు పట్టించుకోక వాటిని నిర్వీర్యం చేసింది మరలా ఈరోజు రెండు వేల ఇరవై ఇరవై నాలుగు సంవత్సరంలో మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే స్ఫూర్తి తీసుకొని మరల అన్నా క్యాంటీన్ ద్వారా నిరుపేదలకి భోజన సౌకర్యం ఏర్పాటు చేయదలుచుకున్నాము ఈ క్రమంలో భాగంగా మన స్థానిక ఎమ్మెల్యే శ్రీ రామచంద్ర జనార్దనరావు గారి సూచనల మేరకు ప్రభుత్వం ఆగస్టు పదిహేను నుంచి ఏర్పాటు చేయదలుచుకున్న వారు గెలిచిన మరుసటి రోజు నుంచే పేద ప్రజలకి వారి యొక్క పార్టీ కార్యకర్తల చేత ఇంకొంతమంది ధన సహాయం చేసే దాతల ద్వారా అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి ప్రజల యొక్క సొంత నిధులతోనే ప్రజలకి అన్నం పెట్టినందు ఏర్పాటు చేశారు కాబట్టి ఈ క్రమంలో భాగంగా మా తరపున కూడా మేము ఓదల్చుకొని కమిటీ సభ్యులు సొంత నిధులతో అన్నా క్యాంటీన్ ఈరోజు అన్నదానం చేయడం ఏర్పాటు చేయడం జరిగింది భవిష్యత్తులో కూడా మేము మా సంస్థ తరపున ఇంకా అనేక రక రకమైన కార్యక్రమాలు పాల్గొంటామని తెలియజేస్తున్నాను తెలుగుదేశం ప్రభుత్వం ప్రతిష్టాత్మంగా అన్నా క్యాంటీను భోజన ఫ్రీ భోజన సౌకర్యం ఈ పథకం అవలంబించడం మిగతా పథకాలు ఎన్నో ఉన్నాయి అవన్నీ కొంతవరకు సంతృప్తినిస్తాయి పేదవాడి ఆకలి తీర్చడం అంటే చాలా గొప్ప పథకం ఈ పథకాన్ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం ప్రభుత్వం చాలా బాగా ఈ నెరవేర్చే కార్యక్రమాన్ని చేసింది తర్వాత పంతొమ్మిది తర్వాత ఇరవై నాలుగు వరకు కూడా అప్పుడు ప్రభుత్వం అది గాలికొదిలేసింది వదిలేసింది పేదవాడి గురించి ఆ ప్రభుత్వానికి ఆలోచన లేదు పేదవాడి ఆకలి తీర్చడమే ఈ ప్రభుత్వ దే ఉద్దేశం ఆ దాంట్లో భాగంగా మన కర్నూలు రోడ్లో ఉన్న అన్నా క్యాంటీన్లో ఈరోజు బాబుది కాంప్లెక్స్ కమిటీ ఆధ్వర్యంలో మా సొంత నిధులతోటి ఈరోజు ఇక్కడ కార్యక్రమం మేము తలంచాము ఈ కార్యక్రమంలో రోజు నాలుగైదు వందల మంది భోజనాలు చేస్తూ ఈ అందరి ఆకలి తీరుస్తూ అది చాలా సంతృప్తిని ఇస్తుంది మా కమిటీ వారు రాబోయే రోజులు ఇంకా ఎలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పి మేము ఆశిస్తున్నామని మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు ఆదేశానుసారం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగిన అన్నా క్యాంటీన్ల నిర్వహణలో ప్రజల మన్నలలు బాగున్నాయని ఉద్దేశంతో చాలామందికి ఆ ఆకలిని తీర్చామన్న సంతృప్తి కలగడంతో మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎలక్షన్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారం గెలిచిన రోజు నుంచి అన్ని అన్ని అన్న క్యాంటీన్లలో నిర్వీర్యంగా జరుగుతున్న అన్నదాన కార్యక్రమం దీనిలో భాగంగా ఒంగోలు మన ఎమ్మెల్యే గారైన గాంచల్లి జనార్దన్ గారు ఆయన మేమే పొయ్యి అడిగి రిక్వెస్ట్ చేసుకొని మేము ఒకరోజు మేము చేస్తామండి అంటే ఆయన సరే అని చెప్పడంతో మేము ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఉన్న ఒంగోలులో ఉన్న మూడు అన్న క్యాంటీన్లలో ఈ అన్న వితరణ కార్యక్రమం జర చేయటం జరిగింది ఇలాంటి ఎన్నో పథకాలని ప్రజలకు ఉపయోగపడే తీసుకొచ్చి ప్రజల మలనలు పొందుతూ దిగ్విజయంగా ప్రభుత్వం ముందు సాగాలని కోరుకుంటూ మేము అన్ని వేళలా అన్ని సందర్భాల్లో ప్రభుత్వానికి అండదండలుగా మా కాంప్లెక్స్ కమిటీ తరఫున మేము అన్ని విషయాల్లో అండగా ఉంటామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం దీనికి మా బాపూజీ కాంప్లెక్స్ తరఫున డీజేఆర్ గారి ఆదేశాలనుసారం మేము ఇక్కడ ఈరోజు మేము అందరం కలిసి మా కమిటీ సభ్యులు సొంత నిధులతోటి ఇక్కడ మేమందరికీ మేము భోజనాలు పెట్టడం మాకు ఎంతో సంతోషంగా ఉంది అంటే మనం ఎక్కడో చందాలు ఇస్తాం కానీ మనమేం చూడము కానీ ఈరోజు మేమే మా సొంతంగా మా వాళ్ళు వచ్చి ఇక్కడ సర్వీస్ చేయటం ఆకలిగా ఉన్న అన్నార్థులకి భోజనాలు పెట్టడం అనేది మనం ఎంతో పుణ్యం చేసుకుని ఉంటే కానీ అవకాశం రాదు అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ మన తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఈరోజు స్టేట్ వైడ్గా ఎక్కడా ఏ లోటు లేకుండా చేస్తున్నారు బట్ ఇక్కడ ఏంటంటే మన ఎమ్మెల్యే గారు డీజేఆర్ గారు గెలిచిన మరుసటి రోజు నుంచి అందరి సహకారంతో దీన్ని అందరిలో ముందు ఈ అన్నా క్యాంటీన్ మూసేయకుండా అంత ముందు గత ప్రభుత్వం అన్నీ దీన్ని విడివిడిగా మార్చేశారు దీన్ని మళ్ళీ దీనికే వాడాలని చెప్పి దీన్ని శుభ్రంగా మెయింటైన్ చేయటం ఎంతో చాలా బాగుంది ఎక్కడెక్కడి నుంచో పల్లెల నుంచి ఎన్నో పనుల మీద వస్తారు ఒక భోజనం పక్కన ఎక్కడన్నా తినాలంటే నూట యాభై రూపాయలు నూట ముప్పై రూపాయలు అవుతుంది ఇలాంటి అవకాశం ఉచితంగా ఇస్తున్నారు కాబట్టి అందరూ కూడా వాళ్ళకి స సద్వినియోగం చేసుకోవటం మా కమిటీ సభ్యులందరూ రావటం మాకెంతో ఆనందంగా ఉంది థ్యాంక్ ఫర్